హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు శనివారం అనమాట. శనివారం రోజు తీస్తున్న వీడియో. టైం అయితే ఆరున్నర అవుతుంది. ఇంకా లేచి టీ తాగేసామన్నమాట. టీ తాగిన తర్వాత ఇంకా నా పనులన్నీ మొదలుపెట్టాను. ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లలకి స్కూల్ కూడా లేదనమాట. అందుకని బాక్సులు పెట్టే హడావిడి అనేది ఏమీ లేదు. ఏంటంటే మాకు సూదకం అనమాట, ఈ రోజుతో అయిపోతుంది. అందుకే ఇన్ని రోజులు పెట్టి కూడా పూజ గది అనేది పూజ వీడియోస్ మీకు ఏం రావట్లేదు. ఇంకా ఈరోజు సూదకం అన్న తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, పూజలు కూడా చేయకూడదు. ఈ రోజుతో అయిపోతున్నాయి కాబట్టి ఇంకా అన్నీ చేసుకోవచ్చు. ఒకసారి చూపిస్తా చూడండి మీకు ఇల్లంతా ఎలా ఉంది. ఇదిగోండి గ్యాస్ స్టవ్ తుడ తుడుస్తా కానీ ముగ్గులు వేయటం, పసుపు రాయటం అవన్నీ ఏం చేయలేదు. ఇంక ఈరోజు నేను పొద్దుయాన్నే టీ పెట్టి మర్చిపోయాను అనమాట. టీ అంతా చూడండి మొత్తం పొంగిపోయినాయి, కింద కూడా పోయినాయి అనమాట. చాలా వేస్ట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు నేను టిఫిన్కి పెసరట్టు పెసరట్టు పిండి అయితే ఇప్పుడే వేసాను అనమాట. వేసి ఇక్కడ పెట్టేశాను. ముందు నాకు ఇల్లు క్లీన్ చేసుకొని ఎప్పుడు పూజ చేద్దామా అనిపిస్తుంది. అసలు మనిషి అయితే ప్రశాంతంగానే లేదండి, పూజ చేయట్లేదు కదా. పూజ గది చూడండి ఎలా ఉందో. ఇంకా ఇల్లంతా చూడండి అసలు ముందు క్లీన్ చేసుకోవాలి నీట్గా. మిక్సీ మీద ఇప్పుడు పిండి వేసాను, అదంతా పడింది. మా ఇంట్లో ఎక్కువగా ఇలా ఎంత క్లీన్ చేసినా కూడా పాత ఇల్లు అనమాట. పైనుంచి ఇలా పొడి పొడిగా రాలుతానే ఉంటుంది ఎక్కడ పెట్టినా. ఇదిగో నేను ఎంత క్లీన్ చేసినా కూడాను ఇలా రాలిపోతూ ఉందండి. నిన్న మా ఇంటి ఓనర్ వస్తే చూపించాను అనమాట, ఇలా రాలుతుంది ఇల్లంతా కూడాను. ఇంకా బట్టల అరమారలో కూడా ఇలానే ఉంటుందండి అని చెప్తే అదంతా చెదులంట. ఇలాంటి వుడ్ ఉన్న చోట, చెక్క ఉన్న చోట చెదులంతా పడిద్ది అనమాట. ఆ చెదులంతా వస్తుంది. ఏం చేయాలి అంటే మొత్తం క్లీన్ చేపిస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా చూస్తున్నారా, అదంతా చెదులంటండి. ఇదంతా క్లీన్ చేయాలంట. ఆల్రెడీ అక్కడ పెచ్చులు పెచ్చులు ఊడి పడతానే ఉంటాయి, ఇల్లు మొత్తం అలానే పెచ్చులు ఊడిపోతాయి. మా ఊర్లో అద్దిల్లు దొరకటం చాలా కష్టం. మాకు ఇది తొమ్మిది వందలకు వచ్చింది, చాలా తక్కువ అనమాట. మూడు గదులు తొమ్మిది వందలకి ఎవరిస్తున్నారండి? అందుకని పాత ఇల్లు అయినా సరే మాకు చాలా కంఫర్ట్గా ఉంది. వాటర్కి కానీ, ఉండటానికి కానీ, నేను మిషన్ కుట్టడానికి కానీ అంతా బాగుందన్నమాట. అందుకని మేము వేరే ఇల్లు ఏం చూసుకోలేదు, ఇది నాకు బాగా నచ్చిందని ఇక్కడే ఉంటున్నాము. కానీ ఇప్పుడు ఇల్లంతా చెదులు వచ్చేసింది. పాపం రాత్రి సాయి పడుకోలేకపోయాడు, ఎందుకంటే చీమలండి, చెదులు వల్ల చీమలు కూడా వస్తున్నాయి. అదిగో మీకు అక్కడ కనిపించకపోవచ్చు, ఆ గోడలో నుంచి వచ్చి మొత్తం ఇక్కడ బెడ్ మీద పడుతుంది. మొత్తం ఎన్ని చీమలు అంటే బోల్డ్ చీమలు. అవన్నీ బెడ్షీట్ అంతా తీసేసి మొత్తం క్లీన్ చేశాను పొద్దున, అయినా కూడా రాలుతూనే ఉన్నాయన్నమాట.
ఈ గదిలో మంచం వేసుకొని ఇక్కడైతే పడుకున్నాము. ఒక్కోసారి అంతేనండి, మనం ఎన్ని సో నీట్గా చేసుకున్నా కూడా మనకి స ఇల్లు సపోర్ట్గా లేకపోతే మనం ఏం చేయలేము. కానీ ఈరోజు సూతకం కదా, అన్నీ క్లీన్ చేయాలి, తప్పదు. ఇలా ఉన్నాయని వదిలేస్తే ఎలా చెప్పండి. అదిగో నేను తోమి పళ్ళెలన్నీ ఇక్కడ పెట్టుకుంటాను, వాటి నిండా కూడా పడుతున్నాయి. మొత్తం క్లీన్ చేసి ఇప్పుడు సర్దుకోవాలి. ఇంకా మొత్తం ముందు వంటగది శుభ్రం చేస్తానండి. ఈరోజు బూజులు అవి దులుపుకుంటా వంటగది అంతా శుభ్రం చేయాలి. చాలా పని అయితే ఉంది నాకు. ఇంకా మిషన్ దగ్గర రెండు బ్లౌజులు అయితే ఉన్నాయి, అర్జెంటుగా కుట్టమని చెప్పేసి. చూడండి బయట వర్షం పడుతుంది, నైట్ నుంచి ఆగకుండా వర్షం పడతానే ఉంది. దేవుడు పాటలు వింటున్నావా? నైటు తొమ్మిది గంటల కాడ నుంచి ఇప్పుడు మళ్ళీ ఏడు అలా అవుతుంది, పడతానే ఉంది, పడతానే ఫుల్ వర్షం పడింది. మాకైతే బాగా పడింది వర్షం. ఇంకా వంటగది క్లీన్ చేస్తాను, మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాను ఈరోజు. ఏం చేస్తున్నావురా? మొత్తం క్లీన్ చేస్తాను ఇప్పుడు. గిన్నెలన్నీ బయటేసావారా? మా సాయికి ఈరోజు హాలిడే, సెకండ్ సాటర్డే కదా, ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట. గిన్నెలన్నీ బయట వేయటం, చిన్న చిన్న పనుల్లో నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేయాలి, దుప్పట్లు ఉతుక్కోవాలి. కానీ వర్షం పడుతుంది. తీసి అన్నీ పక్కన వేసుకుంటాను. బెడ్షీట్లు అవి మార్చుకొని రేపు ఉతుక్కుంటాను అనమాట. సూతకం అన్న తర్వాత పాటించాలి కదా, అన్నీ క్లీన్గా చేసుకోవాలి, అన్నీ దులుపుకోవాలి. ఇవన్నీ అసలు నేను రోజు ఏదో ఒక దాంట్లో క్లీన్ చేస్తూనే ఉంటాను, పైనుంచి పడతానే ఉంటాయి. ఏం చేయాలో, సొంతిల్లు లేని వాళ్ళు బాధ ఇలానే ఉంటుందండి. అసలుకి చాలా చిరాకు వస్తుంది క్లీన్ చేసి చేసి, నాకు విసుగు వస్తుంది ఫస్ట్.
అమ్మకి డస్ట్ ఎలర్జీ, అందుకనే మాస్క్ పెట్టుకొని తుడుస్తుంది.
సెట్ కాపీనా?
ఇంకా ఈరోజు వర్క్ అయితే ఆ పైన మధ్యలో ఇది ఈ మూడు అరమరలు అయితే నీట్గా తుడిచేసాను అనమాట. మొత్తం తుడిచి సీసాలు కూడా కడగాల్సి కడిగి మొత్తం తుడిచి సర్దేశాను. అవసరమైన వరకే ఉంచాను, మిగిలినవన్నీ తీసేసాను. మీరు చూస్తే ఇక్కడ ప్లాస్టిక్ అస్సలు కనపడవు, ఎక్కడో ఒకటి ఇలా బయట తెచ్చుకుంటాం కదా సోంపు డబ్బాలు, అలాంటి ప్లాస్టిక్ కనపడతాయి. ఇంకేదన్నా అవసరమైతే తప్పితే వేగిస్టా ప్లాస్టిక్ ఏం కనపడవు. ఇంకా ఇవంటే తప్పవండి. ఇంకా వీటిలో పెద్ద పెద్దవి పెట్టుకోవడానికి నా దగ్గర గ్లాస్ జార్స్ ఏం లేవు, అందుకని ఈ డబ్బాలు అయితే పెట్టేశాను. ఇంకా కింద ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో, అవి సర్దాలి. ఇంకా అవన్నీ సర్దుకున్నారు. ముందు మా సాయి కంట ఆకలేస్తుంది, వాడి కోసం అంతవరకు ఆపేసాను. ఈరోజు దో పెసరట్టు పిండి అయితే వేసాను ఉదయాన్నే. ఇదిగోండి ఈ పిండి ఇప్పుడు వేసాను కదా, బాగుంటాయి అన్నమాట పెసరట్లు అయితే. దీంట్లో అల్లము ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేసుకుంటే బాగుంటాయి. కానీ మా ఇంట్లో వాళ్ళు అవన్నీ వేస్తే తినరు, పక్కన పడేస్తారు. అందుకని నేనేం వేయట్లేదు, సాల్ట్ ఒక్కటే వేస్తున్నాను. సాల్ట్ వేసేసి ఇక వేస్తాను, దోశలు బాగుంటాయి అన్నమాట. ఇంకా వాడు పెందలాడే తినే అలవాటు కదా, నా పనుల్లో పడి వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి వాడికైతే వేస్తున్నాను. పైన బూజులంతా దులిపేశాను నీట్గా. అదిగో ఫ్యాన్ కూడా దులిపానండి, మొత్తం నీట్గా దులిపేశాను. ఎక్కడెక్కడ కిటికీలన్నీ మొత్తం తీసేసి దులిపేశాను. డస్ట్ ఎలర్జీ ఉంది కదా, మాస్క్ పెట్టుకుని అయితే ముందు వంటగది ఎవరికైనా నీట్గా ఉంటే చాలు, వంట చేసుకోవడానికైనా ప్రశాంతంగా ఉంటుందని ముందు వంటగది తీసాను. ఇదిగో స్టవ్ అంతా బూజు దులిపిన తర్వాత స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేశాను మొత్తం కూడా. ఆ పైన వాడుకున్న డబ్బాలు కానించి మొత్తం తుడిచేసాను అనమాట, క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ ఆయిల్ can తుడిచాను. ఇక్కడ ఒక చిన్న మనీ ప్లాంట్ అయితే పెట్టాను అనమాట. సీసాను ఎలుకలు మూత అయితే తీసుకెళ్ళిపోయినాయి, అందుకని ఈ సీసా చిన్న జార్ ఖాళీగా ఉంది, అందుకని ఇక్కడ ఒక చిన్న మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. ఈ పక్కన కప్పులో లైటర్ అది వేసుకోవడానికి కప్పు వేస్ట్గా ఇది పగిలిపోయింది అనమాట, అందుకని ఇక్కడ పెట్టుకున్నాను. ఇలా గ్యాస్ స్టవ్ కూడా తుడిచేసి సాయికి దోశ వేద్దామనేసి వేస్తున్నాను అనమాట. చూడండి పెసరట్లు అయితే వేసాను, మా సాయికి ఇచ్చేసాను. ఆల్రెడీ వాడు తింటున్నాడు. దీంట్లోకి ఏ చట్నీ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. సాయి ఎలా ఉంది?
ఆ చట్ అల్లం చట్నీతో అయితే వేసాను అనమాట. బాగుంటుంది, కొంచెం కారంగా పుల్ల పుల్లగా తీ తీయగా బాగుంటుంది అనమాట అల్లం చట్నీ అయితే. దాంట్లోకి అయితే వేసాను, చాలా బాగుంటుంది అనమాట. ఈ పెసరట్లు ట్రై చేయండి, చాలా బాగా ఉంటాయి. ఇదిగోండి రాజుగాడు, చాలామంది అడుగుతారు కదా మీ రాజుని చూపిండని. టిఫిన్ తినే టయానికి అయితే కంపల్సరీగా వచ్చేస్తాడు. వాడి స్మెల్ గుర్తుపెట్టుకొని ఈరోజు పెసరట్టు కదా వాడికైతే వేస్తున్నాను. నచ్చుతుంది. సాయి వేయరా, చిన్న చిన్న ముక్కలు పెట్టు, తింటాడు వాడు. వాడి ప్లేట్లు వేయచ్చు కదరా.
ప్లేట్ లేదు.
సరే కింద వేయకూడదు కుక్కలు. వాడికి సపరేట్గా ప్లేట్లు కూడా ఉన్నాయి, ప్లేట్లోనే తింటాడు. వర్షం కదా, బురదలో తిరిగి వచ్చాడు చూడు, కాళ్ళని బురద బురద చేసుకున్నాడు. వాడికి అన్నీ తింటాడు, మనం తినే అన్నీ తింటాడు. రాజు రాజుగా ఇప్పుడు అసలు మాట్లాడించడానికి లేదు, తినే మూడ్లో ఉన్నాడు వాడు.
మాట్లాడితే
ఇచ్చేసేయి, తినేసేస్తాడు. వేసేయి టకటక ముక్కలు చేసేసి వాడు తినిపో, చేతులు కడుక్కొచ్చుకొని. తిన్నావా? అయిపోయిందా? ఇంకా పద బయటికి, నువ్వు బురద కలదరా బాగా, పద పద బయటికి వా. కర్రేది కర్రేది పద. హాయ్ అండి, ఇంకా నా పనంతా అయిపోయేసరికి మూడైంది. ఇప్పుడు స్నానం చేసి వచ్చేసరికి మూడైంది అనమాట. ఇప్పటికీ ఇంట్లో బూజులు అవన్నీ అయిపోయినాయి. ఇంకా చూడండి ఇల్లంతా నీట్గా సర్దేశాను. చాలామంది మా బీరువా మీద బరువు ఉండకూడదని చెప్తున్నారు కదా, అవి కూడా తీసేసానండి. చూడండి నేను ఇల్లు అంతా ఎలా సర్దుకున్నాను. ఇదిగోండి దేవుడి పటాలు ఒకటే ఇంకా క్లీన్ చేయలేదు. ఇక్కడ కొన్ని సరుకులు పెట్టుకున్నాను. మొత్తం పోతున్న వీడియోలో చూపించాను కదా, అన్నీ తీసేసాను అనమాట. పనికిరాని అన్నీ తీసేసాను. బీరువా మీద పెట్టిన కొన్ని సామాన్లన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేశాను. ప్లాస్టిక్ అంటూ లేకుండా తీసేసాను చాలా వరకు. ఎక్కడో కొన్ని ఉండే, ఎంత వద్దనుకున్నా ఎవరొకళ్ళు ఇస్తానే ఉంటారు కదా, అవి అన్నమాట. ఇంకా బెడ్షీట్లు అన్నీ తీసేసి ఉతికాను అనమాట. ఇప్పుడు చూడండి బీరువా మీద ఏమీ లేవు, మొత్తం ఖాళీ అయిపోయినాయి. తీసేసి నీట్గా క్లీన్ చేసి ఒక చిన్న క్లాత్ అయితే వేసాను, పల్చటి క్లాత్. ఇంకా బట్టలన్నీ మడతలు పెట్టేసుకొని ఎప్పుడు దువ్వబడకుండా ఇలా వేసుకుంటాను. బట్టలన్నీ సర్దుకున్న తర్వాత అరమర అంతా క్లీన్ చేసుకున్నాను నీట్గా, అరమర కూడా. ఇదిగోండి మిషన్ గదులు కూడా అన్నీ క్లీన్ చేశాను. మొత్తం క్లీన్ చేయంగా ఇంకా గోతం ప్లాస్టిక్ సామాన్లు అయితే వచ్చినాయి. ఇవన్నీ అన్నీ కొత్తయేనండి. ఏదో ఫంక్షన్లకు ఎక్కడో గిఫ్ట్ ఇస్తూ ఉంటారు అవే అనమాట. నేనైతే కొన్ను, వచ్చినాయి ఆ గోతంలో పెట్టాను, దేనికన్నా యూజ్ అవుతాయి. మరీ కొత్తవి అండి, అసలు వాడుకోలేదు. మొన్న ఒక గోతం వాడినవి ఉల్లిపాయలు వేసాను. ఎవరికన్నా అడిగితే ఇచ్చేస్తాను అనమాట అవన్నీ. ఇంకా బయట గిన్నెలు కానీ బట్టలు అన్నీ చేసేసాను. వర్షం ఇంకా తుప్పలు పడతానే ఉంది. బట్టలు కొన్ని అక్కడ అక్కడ ఖాళీగా ఉన్న చోట మొత్తం వేసేసాను. బయట అంతా కడిగాను, మారుతుంది ఇప్పుడే, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా సోదకం అంటే అందరూ ఎలా పాటిస్తారో మేము అలానే పాటిస్తాము. వేరే స్పెషల్స్ అంటూ ఏం లేదు. పూజ చేసుకోకుండా ఉంటాం, కొత్త బట్టలు తాక్కుండా ఉంటాం, ఇంకా బీరువాలు అవన్నీ ఏమి తాకకుండా ఉండాలండి. అలానే ఈ పదకొండు రోజుల సూతకం అనేది మేము పాటించాము. అయిపోయింది ఈ రోజుతో. ఇంకా దేవుడి పటాలు క్లీన్ చేయలేదు, అది ఒకటే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అర్జెంటుగా ఒక జాకెట్ కుట్టాలన్నమాట. నా మొహం చూస్తే అర్థమైపోతుంది మీకు, చాలా పొద్దున్నుంచి పని కదా అలానే ఉంది. ఇంకా ఇప్పుడు మిషన్ పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. కంపల్సరీగా వీడియోకి లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.